రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టాలని కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు తమను కోరుతున్నారని టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు నిలబెడితే ఓటేసి గెలిపిస్తామని యాభై మంది ఎమ్మెల్యేలు సంప్రదిస్తున్నారని చెప్పారు అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో పరిటాల రవి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ కి ఓటమి భయం పట్టుకుందని అందుకే టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను ఇప్పుడు ఆమోదింప చేశారన్నారు రాష్ట్రం బాగుండాలని మంది టీడీపీలో చేరుతున్నారన్నారు కార్పొరేషన్ని మేయర్ని చైర్మన్ అందరినీ కూడా పనికిరాని వాళ్ళుగా మార్చిన వ్యవస్థని తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి నిధులన్నీ పక్కదారి పట్టించి చిన్న చిన్నాభిన్నం చేసి కనీసం గ్రామాల్లో ముగ్గు చల్లటానికి కూడా డబ్బులు లేని జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో నెట్టాడు అలాగే సహకార రంగాన్ని ఎలా ఏ విధంగా అస్తవ్యస్తం చేశాడో మనం గమనించాల్సిన అవసరం ఉంది నాలుగున్నరేళ్లుగా ఎన్నికలు లేవు ఎన్నికలు రాజ్యాంగ హక్కుగా పెట్టాల్సిన దాన్ని మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా నడపాల్సిన ఈ సొసైటీలన్నింటినీ నిర్వీర్యం చేశాడు నామినేటెడ్ ముగ్గురు ముగ్గురు కమిటీలుగా వేసి నామినేటెడ్ వేస్తే ఆ సంస్థ డబ్బులన్నీ కూడా పక్కదారి పట్టించారు దోపిడీ చేస్తూ ఉన్నారు బోగస్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి ఉద్యోగాలు ఇప్పించారు లక్షలు దోచుకున్నారు దాంట్లో నాయకుడు కోట్లు ముట్టాయి మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది కోఆపరేటివ్ రంగంలో సహకార రంగంలో బ్యాంకులు కానీ సొసైటీలు కానీ అన్ని అస్తవ్యస్తం అయిపోయినాయి కనీసం ధాన్యం కొని రైతులకు డబ్బు చెల్లించాల్సిన సొసైటీలు కూడా నిర్వీర్యం చేశారు సొసైటీలకు రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు వాళ్ళ ద్వారా సరఫరా చేసిన గోను సంచులు సప్లై చేయలేదు వాళ్ళకి సకాలంలో ఇవ్వాల్సిన లోన్లు కూడా ఇవ్వలేదు లోనుకి ఇవ్వాల్సిన వడ్డీ రాయితీని కూడా వాళ్ళకి జమ చేయలేదు ఆ విధంగా సహకార రంగాన్ని నిర్వీర్యం చేసి ఎవరైతే నామినేటెడ్ పోస్టులు కల్పించి తన పార్టీ తాబేదారులకి కట్టబెట్టాడు కప్పం కట్టాడు వాళ్ళందరూ ఏ విధంగా దోచుకోవాలి దాచుకోవాలన్న ప్రయత్నంలో పడ్డారు ఇవాళ గోడౌన్ల ముసుగులో దోపిడి గోడౌన్ల ముసుగులో దోపిడి రంగులు ఈ రంగుల పెచ్చగాడికి ఈ సొసైటీ డబ్బులే అడ్డంగా కనపడ్డాయి ఆ డబ్బులతోటి ఎక్కడికక్కడ రంగులో పెచ్చబెట్టి ఈ ముఖ్యమంత్రి సహకార వ్యవస్థ అని నిర్వీర్యం చేశాడు పర్సన్ ఇన్ఛార్జి కమిటీలతోటే నడిపేస్తూ ఉన్నాడు అసలు ఎన్నికలు ఎందుకు పెట్టడం లేదు ఒకప్పుడు కోర్టులో వేశారు అందరూ ఎన్నికలు పెట్టమని కోర్టులో వేసిన ఎన్నికలు ఎందుకు నిర్వర్తించలేదు కోవిడ్ అన్నాడు కోవిడ్పై ఎన్నాళ్ళైంది నార్మసీకి వచ్చిన తర్వాత ఎన్నికలు ఎందుకు ఎన్నికలు పెట్టడం లేదు భయం పెరికివాడు ఈ ముఖ్యమంత్రి సహకార రంగంలో ఎన్నికలు పెడితే నడు విరిగిపోతుంది తన పార్టీ వాళ్ళకి నామినేట్ పోస్టులు ఇవ్వలేము పబ్బం గడుపుకోవడానికి అవకాశం ఉండదన్న దీంతో ఇవాళ సహకార రంగానికి నామినేట్ చేస్తున్నాడు ఆయనతోటి పాటే ఆయన తాబేదారులు ఎమ్మెల్యేలు మంత్రులు బెదిరిస్తూ ఉన్నారు ఏదైనా సరే ఎంక్వైరీ చేస్తాం మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి బెదిరించి చెప్పు చేతుల్లో పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళ వాటాలు వాళ్ళు కొట్టేస్తూ ఉన్నారు ఇవాళ ఎక్కడ ఏ సంఘంలో అనేక అవకతవకలని కోట్ల రూపాయలు దోచుకున్నారని తప్పుడు పత్రాలతో లోన్లన్నీ తీసుకున్నారు బ్యాంకులను నిర్వీర్యం చేశారని చెప్పిన చోట ఎక్కడైనా ఒక యాక్షన్ జరిగిందా ఈ రాష్ట్రంలో ప్రశ్నిస్తా ఉన్నాం కోర్టు మొట్టికాయలు వేసి విచారణ చేయమన్న చోట కూడా విచారణ జరగడం వల్ల అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు ఇవాళ సహకార రంగాన్ని మహాత్మా గాంధీ చెప్పిన ఈ సహకార వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తా ఉన్నాడు వ్యవస్థల మీద నమ్మకం లేదు నామినేషన్ల మీదే కార్యక్రమాలు నడిపే దౌర్భాగ్యస్థితులు ఈ ముఖ్యమంత్రి ఉన్నాడు ఇవాడు మేము అడుగుతున్నాం అస్తవ్యస్తం అయిపోయింది ఎక్కడ కూడా ఏ పాలసీలో ఎక్కడ కూడా అమలు కావటంలా గోడౌన్ల పేరుతో అయిన వాళ్ళ కట్టబెట్టి దోపిడీ చేస్తూ ఉన్నాడు సొసైటీ డబ్బులు గోడౌన్కి తీసుకెళ్తా ఉన్నాడు ఆర్బీకేల పేరుతో సొసైటీ డబ్బులని పక్కదారి పెట్టిస్తూ ఉన్నాడు కేంద్రం ఇచ్చిన ఎంఎన్ఆర్జీస్ నిద్ర కూడా పక్కదారి పెట్టిస్తూ ఉన్నాడు కేంద్ర సూచనలు కూడా అమలు చేయటంలా ఎక్కడైనా ఆడిటింగ్ జరిగిందా ఈ నాలుగు నేరాలలో ఆడిటింగ్ జరిగి తప్పులు పట్టుకున్న చోట చర్యలు ఉన్నాయని ప్రశ్నిస్తూ ఉన్నా